అందరికీ నమస్కారం. విశేషమైన ధన ప్రాప్తి కలగాలంటే బుధవారం రోజు మంచం కింద ఈ వస్తువును పెట్టి నిద్రించండి చాలు. తెల్లవారేసరికి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత డబ్బు వస్తుంది. ఎన్ని లక్షలు వస్తాయో, ఎన్ని కోట్లు వస్తాయో చెప్పడం ఎవరి తరం కాదు. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. కోట్లు సంపాదిస్తారు. చాలామంది ధనం లేక ఎంతో ఇబ్బంది పడిపో ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఇది చాలా బాగా పనికి వస్తుంది. మంచం కింద ఈ వస్తువును పెట్టి నిద్రించటం వలన విశేషమైన ధనలాభం కలుగుతుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధించే అవకాశాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడిన అద్భుతమైన పరిహారం. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. మీ జీవితాలను మార్చివేస్తుంది. ఎలాంటి సమస్యల నుండైనా సరే, ఇబ్బందుల నుండైనా సరే బయట పడగలుగుతారు. ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే చాలా బాగా ధనం సంపాదన చేపే యోగాలు వస్తాయి. మరి బుధవారం రోజు రోజు రాత్రి పడుకునే ముందు మంచం కింద ఏం పెట్టి పడుకోవాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఏ పుణ్యాలు చేస్తే ఏ ఏ లోకం ప్రాప్తిస్తాయో తెలుసుకుందాం. ఒకసారి గౌతమ మహర్షి అడవిలో తపస్సు చేసుకుంటూ ఉండగా తల్లి లేని ఒక ఏనుగు పిల్ల కనిపించింది. అప్పుడు స్వాభావికంగా దయార్థ హృదయుడైన ఆ గౌతముడు ఏనుగు పిల్ల మీద జాలిపడి దాన్ని ఆశ్రమానికి తీసుకొని వచ్చి పెంచుకున్నాడు. కాలక్రమేణా అది పెరిగి పెద్దదైంది. ఇలా ఉండగా ఒకరోజు ధృతరాష్ట్రుడనే మహారాజు గౌతమ ముని వద్దకు వచ్చి ఏనుగును తనకి ఇవ్వమని అడిగాడు. దానికి గౌతముడు, తల్లి తండ్రి ఏనుగును ఈ నా సొంత బిడ్డలాగా పెంచుకున్నాను. ఇది నేను లేనప్పుడు నా ఆశ్రమాన్ని పరిరక్షిస్తుంది. యజ్ఞాలకు అడవి నుంచి దర్భలు సమిధలు తెస్తుంది. కాబట్టి ఈ ఏనుగును నేను ఇవ్వలేను అని చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, నీవు అడిగినన్ని గోవులు కావలసినంత బంగారము ఇస్తాను, ఈ ఏనుగును నాకు ఇవ్వని అడిగాడు. దానికి గౌతముడు, రాజా, దీనిని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచుకున్నాను. నీవు ఎన్ని గోవులిచ్చినా నాకు అక్కర్లేదు. ముని వేషంలో ఉన్న నాకు హిరణ్యంతో అస్సలు అవసరం లేదు అని వదిలిచ్చాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, మునులకు అవసరమైనవి గోవులు కానీ ఏనుగులు కావు. ఐశ్వర్య చిహ్నములైన ఏనుగులు రాజుల వద్దనే ఉండాలి కదా. రాజునైన నేను స్వయంగా వచ్చి ఏనుగును ఇమ్మనినా కాదంటావా అని న్యాయం అడిగాడు. అది విని సూక్ష్మబుద్ధి అయిన గౌతముడు, పుణ్యాత్ములు ఆనందించే, పాపాత్ములు దుఃఖించే యమలోకానికి వెళదాము రా, యమ సభలోని న్యాయం నిర్ణయం జరుగునని అన్నాడు.
ధృతరాష్ట్రుడు నాస్తికుడు, పాపాత్ముడు, సహింపరాని బాధలు పడతారు. ఆ దారుణమైన లోకానికి నేను రాను అని అంటాడు. దానికి గౌతముడు సమవర్తి అయిన యమధర్మరాజు వద్దకు వెళ్దాము, అతడే న్యాయం చెప్తాడు అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అక్కా చెల్లెలను, తల్లిదండ్రులను దయతో చూసుకునేవారే ఆయన దగ్గరకు వెళ్ళగలరు, నేను రాలేను అన్నాడు గౌతముడు. అయితే వైకుంఠ ద్వారం సమానమైన గంగా తీరానికి వెళ్దామా, వస్తావా అని అడిగాడు. దానికి ధృతరాష్ట్రుడు అతిథి అభ్యాగతులకు పెట్టి ఆ తర్వాత తినే వాళ్ళే అక్కడికి వెళ్ళి పుణ్యం సంపాదించగలుగుతారు, నేనెందుకు వస్తాను అన్నాడు. మళ్ళీ గౌతముడు పోని పవిత్రమైన నీరువనడికి రా అన్నాడు. ధృతరాష్ట్రుడు సత్యము, దయ, విరుదు వర్తనము, భూతదయ ఉన్నవారే అక్కడికి వెళ్ళగలరు, వేరే చోటు చెప్పు అన్నాడు రాజు. గౌతముడు విష్ణు స్వరూపుడైన నారదుడిని విహార స్థలానికి వెళ్దాము పద, అప్సరసలు కిన్నెరలు ఉంటారక్కడ అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు సంగీత నృత్యాలతో దైవార్చన చేసే పుణ్యాత్ములే వెళ్ళగలరక్కడికి, నా వల్ల కాదు అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు గౌతముడు అలాగా, అయితే దేవతలు విహరించే ఉత్తర కురుభూములకు వెళ్దాం పద అన్నాడు. ధృతరాష్ట్రుడు కామము, హింస మొదలైనవి లేని వాళ్ళు అక్కడికి వెళ్తారు, వచ్చుట నా తరం కాదు అని బదులిచ్చాడు. దానికి గౌతముడు అమృత కిరణాలను ప్రసారించే లోకాలను ఆనందమయం చేసే చంద్రుని వద్దకు వెళ్దాము సరేనా అన్నాడు. ధృతరాష్ట్రుడు దాన నిరతులు, పరమ శాంత చిత్తులు అక్కడికి వెళ్ళగలరు, వచ్చుట నాకు సాధ్యం కాదు అన్నాడు. అప్పుడు గౌతముడు సమస్త లోకాలకు అన్నప్రదాత ఆ సూర్య భగవానుడు, ఆయన వద్దకు వెళ్దాము బయలుదేరు అన్నాడు. ధృతరాష్ట్రుడు అమ్మో, తపస్వాధ్యాయ విరతులే ఆయన దర్శనం చేయగలరు, నన్ను విడిచి పెట్టు అన్నాడు. గౌతముడు మళ్ళీ పోని వరుణుడి దగ్గరికి వస్తావా అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు అగ్నిహోత్రము యాగాలు చేసిన వాళ్ళైతే ఆయన దగ్గరికి వెళ్ళగలరు అన్నాడు. గౌతముడు దేవరాజైన ఇంద్రుని సన్నిధిలో న్యాయం అర్థిద్దాము అన్నాడు. ధృతరాష్ట్రుడు సూర్యులు సోమయాజులు కానీ అక్కడికి వెళ్ళలేరు, నేను రాను అంటాడు. గౌతముడు ప్రజాపత్య లోకానికి వెళ్దాం అన్నాడు. ధృతరాష్ట్రుడు అశ్వమేధ యాగాలు చేసిన వాళ్లకు సాధ్యమది అన్నాడు. గౌతముడు గోలోకం వెళ్దామా అన్నాడు. ధృతరాష్ట్రుడు తీర్థాలు సేవించిన వారు, బ్రహ్మచర్య వ్రతం చేసిన వాళ్ళు గోలోకానికి చేరెదరు, నేనెలా రాగలను అన్నాడు. గౌతమ సరే అయితే బ్రహ్మసభకు వెళ్దాం రా అన్నాడు. ధృతరాష్ట్రుడు లౌకిక బంధాలు లేని వారు, ఆధ్యాత్మిక విద్య కలిగిన వారు వెళ్ళగలరు అక్కడికి, నా వంటి వాడు ఆ లోకం చూడనే లేడు అన్నాడు. ధృతరాష్ట్రుడు విజ్ఞానం చూసి గౌతముడు మహానుభావ, నీవు దేవేంద్రుడవు. ఏ ఏ పుణ్యాలు చేస్తే ఏ ఏ లోకాలు వస్తాయో దేవేంద్రునికి తప్ప ఇంకెవ్వరికి తెలుసు అని పాదాభివందనం చేశాడు. అయ్యా, నేను మారువేషం ధరిస్తే దేవతలే కనుక్కోలేరు. మీరు మహానుభావులు కాబట్టి నా నిజ రూపం గుర్తుపట్టగలిగినారు. మీరు ఈ ఏనుగుతో సహా స్వర్గలోకానికి వచ్చి మమ్ము ఆనందపరచండి అని ప్రార్థించాడు దేవేంద్రుడు. సంతోషించి గౌతముడు తన ఏనుగుతో సహా గౌ స్వర్గానికి వెళ్ళాడు. వీడియోలోకి వస్తే చాలామంది ధనం చేతిలో నిలవట్లేదని, వచ్చిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో మీకు ఏ విధమైన సమస్యలున్నా సరే బుధవారం రోజు రాత్రి మీరు అన్నం తినేసి స్నానం చేసేసి బెడ్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒక గ్లాసును తీసుకొని ఒక గ్లాసును వేసుకొని లేకపోతే ఒక గిన్నెను తీసుకొని దాని నిండా కరివేపాకు ఆకులను వేయండి. అంటే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఆకులు ఫుల్గా నింపండి. అసలు గ్యాప్ లేకుండా కరివేపాకు ఆకులతో నింపేయండి. తర్వాత ఈ ఆకుల మీద ఒక స్పూన్ గల్లుప్పును కానీ సాల్ట్ను కానీ వేయండి. తర్వాత ఈ ఆకుల మీద గల్లుప్పును కానీ సాల్ట్ను కానీ వేయండి. వేసిన తర్వాత ఈ గ్లాసును తీసుకొని వెళ్ళి మీరు పడుకోబోయే మంచం కింద పెట్టండి. నేల మీద పడుకునే వాళ్ళైతే మీ తల భాగంలో ఈ గ్లాసును పెట్టుకోండి. ఇలా గ్లాసును పెట్టిన ఐదు నిమిషాల్లో మీరు వచ్చి మంచం మీద పడుకోండి. ఇలా గ్లాసులో కరివేపాకు ఉప్పు వేసి మీరు పడుకునే మంచం మీద పెట్టడం వలన మీ ఇంట్లోని చెడు నెగిటివ్ ఎనర్జీ సమస్యలు అన్నీ కూడా పోతాయి, కష్టాలు కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు మంచం కింద ఇలా గ్లాసులో కరివేపాకు ఉప్పును వేసి పెట్టండి. ఆ గ్లాసును అలా రెండు రోజులు ఉంచండి. అంటే బుధవారం రాత్రి, గురువారం రాత్రి ఉంచి శుక్రవారం రోజు ఉదయాన్నే తీసి ఆ కరివేపాకును ఉప్పును తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. ఈ చిన్న పరిహారం వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది. కనుక మీరు కూడా రేపు బుధవారం రోజు రాత్రి మంచం కింద ఇది పెట్టుకుని పడుకోండి. మంచి ధనలాభాన్ని ఆనందంగా జీవించండి. చాలామంది కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ వచ్చిన డబ్బు వచ్చినట్లే ఇచ్చిన ఇతర చేతులకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో ధనం నిలవని కారణంగా ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటారు.
కష్టపడే తత్వం ఉన్నప్పటికీ, డబ్బు రావడం ఉన్నప్పటికీ ఆదాయం నిలవకపోవడం అనేది చాలామంది ఎదుర్కొనే ప్రధానమైన సమస్య. జ్యోతిష శాస్త్రంలో ఇందుకు కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. అందులో ఒకటి యాలకుల పరిహారం. చాలా సులభమైన పరిహారం. దీన్ని పాటించటం ద్వారా కొద్ది రోజుల్లోనే మీ ఆర్థిక స్థితిగతులు మార్పును గమనిస్తారు. మరి ఆ పరిహారం ఏమిటో, ఏ రోజు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం ప్రతి బుధవారం రోజునే చేయాలి. ముందుగా ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులను తీసుకొని మీ పర్సులో ఉంచుకోవాలి. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి వాటిని మారుస్తూ ఉండాలి. అలాగే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలోను కూడా ఐదు ఆకుపచ్చటి రంగులో ఉన్నటువంటి యాలకులను ఉంచుకోవాలి. వాటిని కూడా ప్రతి రెండు మూడు సార్లకు ఒకసారి మార్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎండిపోయిన యాలకులను ఉంచరాదు. ఆకుపచ్చ యాలకులను ధనాన్ని ఆకర్షించే, ధనాన్ని నిలిపే గుణం ఉంటుంది వాటికి. కాబట్టి వీటిని మాత్రమే ఉంచుకోవాలి. ఈ పరిహారానికి వీటిని మాత్రమే ఉపయోగించాలి. మీరు పేదరికంతో బాధపడుతూ ఉన్నట్లయితే భిక్షమెత్తుకునే వారికి ఒక నాణ్యంతో పాటు యాలకులను కూడా దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా ఐదు బుధవారాలు చేయటం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తి పొందుతారు. ఉద్యోగంలో ఎదుగుదల లేని వారు ఉద్యోగ ప్రమోషన్స్ కోసం ఈ చిట్కాను బుధవారం పాటిస్తే ప్రయోజనం ఉండవచ్చు. ఒక ఆకుపచ్చ వస్త్రంలో మూడు యాలకులను చుట్టి వాటిని మీరు పడుకునే దిండు కింద ఉంచి నిద్రించాలి. ఉదయాన్నే ఆ యాలకుల స్థానంలో కొత్త వాటిని చేర్చాలి. ఇలా ప్రతి నెల అన్ని బుధవారాలు, అంటే నెలకు నాలుగు బుధవారాలు వస్తాయి కాబట్టి నాలుగు బుధవారాలు చేయటం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రమోషన్లు కావాలి అనుకునే వాళ్ళు యాలకులతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. మరి ఈ పరిహారాలు పాటించేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. ఈ పరిహారం చేద్దాం అనుకున్న బుధవారం రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానం చేసి దీపం వెలిగించి మీరు పరిహారం దగ్గర ఉపయోగించే యాలకులను మీ ఇష్టదైవం దగ్గర పెట్టి అప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. అప్పుడు యాలకులను మీ పరిహారానికి ఈ పరిహారానికి వాడిన యాలకులను దానం చేయవచ్చు, లేదా ఎవరు తొక్కని ప్రదేశాల్లో వేయవచ్చు. అయితే ఈ పరిహారం ప్రతి బుధవారం రోజున చేసి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి. ఇలా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నట్లయితే ఆమె అనుగ్రహం ఆ మీ వైపు ఎప్పుడు ఉంటుంది. మీకు అష్టైశ్వర్యాలను ఆ తల్లే ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎక్కువగా కష్టాలు పడుతున్న వాళ్ళు, ఇంట్లో రూపాయి మిగలటం లేదు అనుకునే వాళ్ళు బుధవారం రోజున యాలకులతో ఈ చిన్న పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.